వాస్తవంగా ఒక 60 సంవత్సరాల చరిత్ర ఉన్న కాలేజ్ ఉంటే దాన్ని అందరం కూడా మనం ఒక ఐడెంటిటీగా ప్రపంచానికి చాటి చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకో మరి వేరే వేరే వ్యాపకాలు ఉన్నాయో ఏమో, ఇంత మంచి ఒక కోహినూర్ వజ్రం మన దగ్గర ఉంది. దీన్ని ఇప్పుడు స్థానపెట్టాల్సిన టైం ఆసన్నమైంది. లేట్ అయినా కానీ బెటర్ లేట్ దాన్ నెవర్. తెలంగాణలో ఎన్ని కాలేజెస్ ఉన్నాయి? 60 వసంతాలు పూర్తి చేసుకున్న కాలేజీలు అంటే వేళ్ళ మీద లెక్క పెట్టుకోదగ్గ కాలేజీ. మరి మన కాలేజీ నుంచి వచ్చిన ప్రోడక్ట్స్ మామూలు వ్యక్తుల అంటే ఇక్కడ మహబూబ్ నగర్ నుంచి అక్కడ అమెరికా దాకా అనేక రంగాలలో రాణిస్తూ కీర్తి ప్రతిష్టలు పొందుతూ ప్రపంచంలో గుర్తింపు పొందిన వ్యక్తులుగా చలామణి అవుతున్నారు, ఉన్నారు. మరి అటువంటి బిడ్డలను ఇచ్చిన ఈ కాలేజు ఖచ్చితంగా ఒక ఉన్నత స్థాయిలో ఉండాలి, ఒక శిఖరం పైన కూర్చోవాలన్న ఆలోచనే ఈరోజు మనందరం కూడా ఇక్కడికి రావడానికి ప్రేరణ ఇచ్చింది. ఇదే నేను ఆషామాషి అనట్లే, నేను ఈ కళాశాల చదువుకోకపోవచ్చు, కానీ ఈ ప్రాంతంలో పుట్టినవాడిగా, ఈ ప్రాంతంలో పెరిగినవాడిగా మనకున్న ఒక ఆణిముత్యాన్ని దీన్ని ప్రపంచానికి, రాష్ట్రానికి, దేశానికి చాటి చెప్పాల్సిన అవసరం వచ్చింది. ఆ బాధ్యత నేను తీసుకుంటున్నా, మీరందరూ కూడా తీసుకోవాలని చెప్పి సవినయంగా మనవి చేస్తాను. ఇక్కడ ఉన్నంత స్పేస్ పెద్దలు, మహనీయులు, ఈ కాలేజ్ స్థాపన చేసిన వాళ్ళు, సహకరించిన వాళ్ళు ఎంతో ముందు చూపుతోటి ఇంత పెద్ద గ్రౌండ్ మనకి ఇచ్చారు. దాదాపుగా 40 ఎకరాలు అని చెప్పి వారు అంటా ఉన్నారు. ఆ 40 ఎకరాల గ్రౌండ్తో డిగ్రీ కాలేజ్ బహుశా ఎక్కడ కూడా లేకపోవచ్చు. అంటే మేము ఈ పని చేస్తా ఉన్నాము, మా భవిష్యత్ తరాలు దీన్ని ముందుకు తీసుకుపోతాయన్న ఒక ఆలోచనతోటి వారు ఆ రోజే మనకు ఒక అక్షయపాత్ర లాంటి ఈ కాలేజీని, ఈ పరిసరాలని మనకి ఇచ్చారు, కామధేను లాంటిది. దీన్ని ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత ఇప్పుడు మన మీద ఉంది. సరే, దీంట్లో ఇప్పుడు ఒక అవకాశం కూడా భగవంతుడు ఇచ్చిన అవకాశంగా మనం భావించుకోవాలి. 60 సంవత్సరాలు అయింది కాబట్టి మనం బయటికి వెళ్ళి ప్రపంచానికి చెప్పడానికి, అన్ని రకాలుగా మన సక్సెస్ స్టోరీస్ చెప్పడానికి, మన బాధలు చెప్పుకోవడానికి, మన అవసరాలు తెలుపుకోవడానికి ఒక అవకాశం వచ్చింది. ఎప్పుడైనా మనం చూస్తాం, మన దగ్గర పనిచేసే వాళ్ళు లేకుంటే మనతోటి కలిసిమెలిసి ఉండేవాళ్ళు ఏదైనా ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు, ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా ఓర్చుకొని బయట చెప్పరు. కానీ ఒక అమ్మాయి పెళ్లి ఉన్నప్పుడు ధైర్యంగా ముందుకు పోయి, అయ్యా నేను మా కూతురు పెళ్లి పెట్టుకుంటున్నా, మీరు సాయం చేయండి అంటే వారికి గౌరవప్రదమే ఉంటుంది, సాయం చేసే వాళ్ళకి గౌరవప్రదంగానే ఉంటుంది, ఎవ్వరు కూడా దాన్ని తప్పు పట్టరు. అటువంటి అవకాశం మళ్ళీ ఇప్పుడు మనకు వచ్చింది.
రెండు, ఒకటి మన 60 వసంతాల కార్యక్రమాన్ని ఎట్లా చేసుకుంటాము, ఎవరెవరు ఇన్వాల్వ్ చేసుకుంటాము, ఎంత విస్తృత స్థాయిలో దీన్ని ఏర్పాటు చేసుకుంటాం అనేది ఇంతమంది ఉన్నారు ఇక్కడ, మీరు డిసైడ్ చేస్తారు. ఒక అంగీకారంతో ఎలా చేస్తే బాగుంటుంది అని నిష్ణాతులు ఉన్నారు ఇక్కడ, వాళ్ళ అనుభవాలు ఉన్నాయి, ఎన్నో కార్యక్రమాలు చేసిన అనుభవం, వాళ్ళందరినీ కూడా మనం దీంట్లో పెట్టుకుంటే బ్రహ్మాండంగా చేస్తాం. ఈ అవకాశాన్ని మనం ఉపయోగించుకొని భవిష్యత్తు 60 సంవత్సరాలకు మనం ఏం చేసుకోవాలి, ఈ కాలేజీలో ఇంకా వేల మంది విద్యార్థులకు మనం ఎటువంటి భవిష్యత్తు ఇవ్వాలి, ఈ కాలేజీ ద్వారా ఎటువంటి విజ్ఞానాన్ని అందించాలి అనేది అది కూడా సైమల్టేనియస్గా ప్యారలల్గా మనం ఆలోచన చేసి దానికి కూడా మనం బాటలు వేయాల్సిన అవసరం. అందుకే ఎక్కడెక్కడో ఉన్నారు MVS కాలేజీలో చదివిన వాళ్ళు, లేదా MVS కాలేజీతో ప్రేరణ పొందిన వాళ్ళు, వాళ్ళందరినీ కూడా మనం సమీకృతం చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు మనం దాదాపుగా ఒక 150 మంది వచ్చాం. రాబోయే రోజుల్లో ఒక్కొక్కరు మళ్ళీ 10-10 మందికి మోటివేట్ చేయడమా, ఫోన్ చేసి చేయడమా, మళ్ళీ 15 రోజులకో 20 రోజులకో మళ్ళీ మీటింగ్ పెట్టుకొని ఈ సంఖ్యను 300, 400, 1000, 2000 అట్లా పెంచుకుంటూ పోవాలి. ఇది సమిష్టి బాధ్యత. దీంట్లో ఒకరి పెత్తనం లేదు, ఒక్కరి ఆలోచన కాదు. అందరం కలిసి మన వంతు ప్రయత్నం ఏం చేయాలా, ఈ కళాశాల నిలబెట్టడానికి ఏమేం చేయాలన్న ఆలోచన ఖచ్చితంగా మనం చేస్తే చాలా పెద్ద రిజల్ట్ వస్తుంది. మనం చేసుకునే ఉత్సవానికి ముఖ్యమంత్రి గారు వస్తారా, ప్రధానమంత్రి గారు వస్తారా, లేకుంటే గవర్నర్ గారు వస్తారా, అవన్నీ ఇంపార్టెంట్ కాదు. మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే మనం నెక్స్ట్ 60 సంవత్సరాలకు ఏం చేయగలుగుతున్నాం, ఏం చేయబోతా ఉన్నాం, ఈ కళాశాలను ఎట్లా ముందుకు తీసుకుపోతా ఉన్నాం. వచ్చే వాళ్ళు విఐపీలు వస్తారు, మనం పోతాం, రిక్వెస్ట్ చేస్తాం. ఈ కాలేజ్ నుంచి చాలామంది చదివిన వాళ్ళు ఎమ్మెల్యేలు అయ్యిండ్రు, పెద్ద పెద్ద స్థానాల్లో ఉన్నారు, అందరి సహకారం తీసుకుంటాం, వారిని కోరుతాం. అవసరం ఉంది, అవకాశం ఉంది, సందర్భం ఉంది కాబట్టి వాళ్ళు వస్తారు. ఇదొక మనకి కర్తవ్యం అనుకొని చేస్తే చాలా ఈజీగా అవుతుంది.